Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ రెసిపీ చూడబోతున్నాం. బ్రేక్ఫాస్ట్ అయినా ఏదైనా పండగ అయినా మన ఇంట్లో అందరూ ఫస్ట్ అడిగేది వేడి వేడి వడలే కదా. కానీ చాలామందికి వడలు పర్ఫెక్ట్గా రావు. అయితే నూనె ఎక్కువ పీల్చేస్తాయి, లేదంటే గట్టిగా వస్తాయి. వంట సోడా వేయకుండా నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్తో వడలు చేస్తే మీకు హోటల్ కంటే అద్భుతంగా వస్తాయి. ఇక రెసిపీ స్టార్ట్ చేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు మినపప్పును తీసుకున్నాను. వీటిని ఒక 2 సార్లు నీళ్లతో బాగా కడిగేసి పప్పు మునిగే వరకు నీళ్లు పోసి కనీసం 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు ఎంత బాగా నానితే మనకి గారెలు అంత సాఫ్ట్గా వస్తాయి. పప్పు నానిన తర్వాత నీళ్ళన్నీ పూర్తిగా వంపేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, పిండి రుబ్బేటప్పుడు అస్సలు నీళ్లు పోయకూడదు. పిండి గట్టిగా ఉంటేనే మనకి వడల షేప్ బాగా వస్తాయి. నూనె కూడా అస్సలు పీల్చవు. మిక్సీ తిరగట్లేదు అనుకుంటే మధ్యలో ఒక స్పూన్ చల్లటి నీళ్లు చల్లుకుంటూ వెన్నలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఐస్ వాటర్ వాడటం వల్ల మిక్సీ జార్ వేడెక్కకుండా ఉంటుంది, దానివల్ల పిండి కలర్ మారదు. ఇప్పుడు ఈ మెత్తగా ఉన్న పిండిని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకుందాం. పిండిని గిన్నెలోకి తీసుకున్నాక మీ చేత్తో ఒక 5 నిమిషాల పాటు ఒకే డైరెక్షన్లో బాగా కలపండి. ఇలా చేయడం వల్ల పిండిలోకి గాలి చేరి చాలా తేలికగా అవుతుంది. దీనివల్లే మనకి వడలు లోపల గుల్లగా వస్తాయి. పిండి పర్ఫెక్ట్గా తయారైందో లేదో తెలియాలంటే ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం పిండి వేయండి. అది మునగకుండా పైనే తేలితే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసినట్టే. ఇక ఇందులో ఫ్లేవర్ కోసం 1 ఇంచు అల్లం తురుము వేసుకోవాలి. అల్లం ముక్కలుగా వేయడం కన్నా ఇలా తురిమి వేస్తే తినేటప్పుడు పంటికి తగలకుండా ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొత్తిమీరని చిన్నగా కట్ చేసి వేసుకోండి. వీటితో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేయాలి. ఒకవేళ మీకు వడలు పైన బాగా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఒక స్పూన్ బొంబాయి రవ్వను కానీ లేదా బియ్యం పిండిని కానీ యాడ్ చేసుకోండి. ఇది వడలకు మంచి టెక్స్చర్ ఇస్తుంది. ఫైనల్గా ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఈ మసాలాలన్నీ పిండికి పట్టేలా చేత్తో ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కలిపి పక్కన పెట్టుకుంటే మనకి వడల మిశ్రమం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె కాగిందో లేదో తెలియాలంటే కొంచెం పిండిని నూనెలో వేసి చూడండి. అది వెంటనే పైకి వస్తే నూనె రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక నూనె కవర్ మీద చేతిని నీళ్లతో తడి చేసుకొని కొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసి మధ్యలో వేలితో హోల్ పెట్టి మెల్లగా నూనెలోకి వదలాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి గారెల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోపల పిండి ఉడకదు. అందుకే ఓపికగా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే, వేడి వేడి minapa vadalu రెడీ అయిపోయాయి. వీటిని అల్లం చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయి నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.